ఇది గుర్రపు డెక్కు ఉన్నది. అది ఇప్పటిదాకా దయాకర్ చెప్తే ఎంతనే అంటే ఒకటి వచ్చింది మందు యాభై వేలు లక్ష రూపాయలు స్ప్రే చేస్తే అయిపోతుంది. ఒక ముగ్గురు నలుగురు ఉద్యోగులు పెట్టుకుంటే పర్మనెంట్ సెటిల్ అవుతుంది. కానీ ఒక్కొక్క ఇంట్లో ఆ దోమల బాధకు నువ్వు పెట్టుకునే జాలి డోర్ల కాస్ట్ ఎంత, నువ్వు తెచ్చిపెట్టుకునే బ్యాట్లు ఎంత, నువ్వు మొత్తం దోమలు వస్తున్నాయని చెప్పి మొత్తం మూసుకుంటే రాని మీ ఇంట్లో ఉన్న కంపెంత, దాని ఫలంలో వచ్చేటువంటి ఆరోగ్య సమస్య వెలకడతావా నువ్వు చెప్పండి? కట్టం మనం. ఎంత మేరకి మా ఇంటికి ఈగలు రాకుండా చూసుకోవాలి, మా ఇంటికి వాసన రాకుండా చూసుకోవాలి, మా ఇంటికి దోమలు అవుతుంది అని అట్లా వ్యవస్థ. ఆ గుర్రపు డెక్క తీసేయాలన్నటువంటి ఆలోచన రాసినోడు పొలిటికల్ లీడర్ ఉంటాడు, గుర్తుపెట్టుకో. మనకు ఆనాడు అన్నం పెట్టిందో, నీళ్ళు ఇచ్చిందో, తాగే నీళ్ళు ఇచ్చిందో, బోరెండిపోకుండా, బాయండిపోకుండా, బతికెండిపోకుండా చూసిందో ఆ చెరువులు దుర్గంధానికి నిలయమైపోయినాయి, గుర్రపు డెక్క నిలయమైపోయింది. ఆ చెరువును మనం కాపాడుకోవాలి. అది మళ్ళీ సేద తీరే కేంద్రంగా అది విలసిల్లాలన్నటువంటి సంకల్పం ఉంది. ఎంతవరకు చేయగలుగుతామనేది తప్పకుండా చేయాల్సిన, అది తప్పకుండా చేయాల్సింది. ఇది గుర్రపు డెక్కు ఉన్నది. అది ఇప్పటిదాకా దయాకర్ చెప్తే ఎంతనే అంటే ఒకటి వచ్చింది మందు యాభై వేలు లక్ష రూపాయలు స్ప్రే చేస్తే అయిపోతుంది. ఒక ముగ్గురు నలుగురు ఉద్యోగులు పెట్టుకుంటే పర్మనెంట్ సెటిల్ అవుతుంది. కానీ ఒక్కొక్క ఇంట్లో ఆ దోమల బాధకు నువ్వు పెట్టుకునే జాలి డోర్ల కాస్ట్ ఎంత, నువ్వు తెచ్చిపెట్టుకునే బ్యాట్లు ఎంత, నువ్వు మొత్తం దోమలు వస్తున్నాయని చెప్పి మొత్తం మూసుకుంటే రాని మీ ఇంట్లో ఉన్న కంపెంత, దాని ఫలంలో వచ్చేటువంటి ఆరోగ్య సమస్య వెలకడతావా నువ్వు చెప్పండి? కట్టం మనం. ఎంత మేరకి మా ఇంటికి ఈగలు రాకుండా చూసుకోవాలి, మా ఇంటికి వాసన రాకుండా చూసుకోవాలి, మా ఇంటికి దోమలు అవుతుంది అని అట్లా వ్యవస్థ. ఆ గుర్రపు డెక్క తీసేయాలన్నటువంటి ఆలోచన రాసినోడు పొలిటికల్ లీడర్ ఉంటాడు, గుర్తుపెట్టుకో. మనకు ఆనాడు అన్నం పెట్టిందో, నీళ్ళు ఇచ్చిందో, తాగే నీళ్ళు ఇచ్చిందో, బోరెండిపోకుండా, బాయండిపోకుండా, బతికెండిపోకుండా చూసిందో ఆ చెరువులు దుర్గంధానికి నిలయమైపోయినాయి, గుర్రపు డెక్క నిలయమైపోయింది. ఆ చెరువును మనం కాపాడుకోవాలి. అది మళ్ళీ సేద తీరే కేంద్రంగా అది విలసిల్లాలన్నటువంటి సంకల్పం ఉంది. ఎంతవరకు చేయగలుగుతామనేది తప్పకుండా చేయాల్సిన, అది తప్పకుండా చేయాల్సింది.